బీజేపీలోకి మాజీ మంత్రి రజనీ. వైసీపీకి మరో భారీ షాక్ తగిలేలా ఉంది. జగన్ కేబినెట్లో మంత్రిగా ఓ వెలుగు వెలిగిన విడదల రజని ఆ పార్టీ వీడిపోతున్నట్లు సమాచారం. బీజేపీలో చేరేందుకు ప్రణాళికలు రచించినట్లు తెలిసింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆమె తెలుగుదేశం పార్టీ వీడి వైసీపీలో చేరారు. చిలకలూరిపేట నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. తాజా ఎన్నికల్లో సిట్టింగ్ స్థానం నుంచి కాకుండా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. చిలకలూరిపేటలో టీడీపీ అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు గెలుపొందారు. కాగా రజనీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నారు. వీటి అన్నిటిపైన పుల్లారావు ఆరా తీస్తున్నట్లు తెలిసింది. భవిష్యత్ ప్రణాళికలను అంచనా వేసుకొని రజనీ బీజేపీలో చేరడం బెటర్ అని భావనకు వచ్చినట్లు సమాచారం. ఇది తెలుసుకున్న జగన్, సజ్జల ఆమెతో మాట్లాడేందుకు ప్రయత్నించినా అందుబాటులోకి రాలేదని వినికిడి.